Hello B C, hello B C, జయప్రదం చేద్దాం. ఈ నెల ముప్పైన జరిగే బీసీల యుద్ధ వేది సభను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
హలో బీసీ, చలో ఇందిరా పార్క్. Hello B C, hello B C, జయప్రదం చేద్దాం. ఈ నెల ముప్పైన జరిగే ఇందిరా పార్క్ ధర్మయుద్ధ భేరి సభను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
పోరాడుదాం నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడుదాం నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం.
పోరాడదాం, పోరాడదాం.
బీసీ జేఏసీ సమావేశం ఈరోజు హైదరాబాద్లోని బీసీ జేఏసీ ప్రధాన కార్యాలయంలో జరిగింది. ఎల్లుండి ముప్పైవ తేదీన బీసీ రిజర్వేషన్ల సాధన కోసం పార్లమెంటులో రాజ్యాంగ సవరణ బిల్లు పెట్టి రాజ్యాంగ రక్షణ కల్పించాలనే ప్రధాన డిమాండ్ తోటి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గించినందుకు నిరసనగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ముప్పైవ తేదీన చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ చలో హైదరాబాద్ ద్వారా బీసీల రాజకీయ యుద్ధభేరి సభను ఇందిరా పార్క్ వద్ద ఉదయం పదకొండు గంటల నుంచి పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నాం. ఈ సమా ఈ ఈ సభకు రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి నూట పంతొమ్మిది నియోజకవర్గాల నుండి బీసీ ఉద్యమకారులు, బీసీ సంఘాల నాయకులు, బీసీ జేఏసీ సంబంధించిన వాళ్ళు, విద్యార్థి, యువజన, ఉపాధ్యాయ, ఉద్యోగ, మహిళా కుల సంఘాల నాయకులంతా పెద్ద ఎత్తున ముప్పై నాడు జరిగేటువంటి చలో హైదరాబాద్ కార్యక్రమానికి వేలాదిగా తరలి రావాలని చెప్పి ఇవాళ ఈ సమావేశం ద్వారా మేము పిలుపునిస్తున్నాం. ఈరోజు వాస్తవంగా ఒకవైపు సర్పంచ్ నామినేషన్లు ప్రారంభమైనాయి, ఇంకొక వైపు రేపు తేదీ నాడు పార్లమెంటు ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఇలాంటి క్లిష్ట సమయం లోపల బీసీ జేఏసీ కూర్చొని అన్ని విషయాల మీద సమగ్రంగా చర్చించడం జరిగింది. ఓ ఈ చర్చించి రెండు తీర్మానాలు చేయడం జరిగింది. ఒకటి, ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఇవాళ సర్పంచ్ ఎన్నికలను వాయిదా వేయాలని, రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే సంధి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఒకవైపు వీధి పోరాటం చేశాం, ఇంకొక వైపు న్యాయ పోరాటం చేశాం. అయినా కూడా మొండిగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఆల్టర్నేటివ్గా ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు జనరల్ స్థానాలు అనగానే అది ఓసీకి రిజర్వేషన్ అయినట్టుగా భావిస్తున్నారు. దయచేసి బీసీ సమాజానికి సర్పంచ్గా పోటీ చే చేసేటువంటి బీసీ నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి జనరల్ స్థానాలలో కూడా ఎక్కడైతే జనరల్ స్థానాలు ఉన్నాయో ఆ జనరల్ స్థానాలన్నీ మన బీసీలేవే. కాబట్టి ప్రభుత్వం మోసం చేయడం వల్ల, ప్రభుత్వాలు దగా చేయడం మూలంగా ఆ బీసీలకు రావాల్సినటువంటి ఇవాళ గ్రామ పంచాయతీలు జనరల్ స్థానాలకు పోయినాయి. కాబట్టి ఆ జనరల్ స్థానాలలో ఇవాళ సర్పంచ్ అభ్యర్థులుగా బీసీలంతా పోటీ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. అదే సందర్భం లోపల ఇవాళ ఢిల్లీలో పార్లమెంటులో డిసెంబర్ మొదటి వా మొదటి ఒకటవ తేదీ నుంచి సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమావేశాల సందర్భంగా పార్లమెంటు మీద ఒత్తిడి తీసుకురావాలి కాబట్టి, ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలి కాబట్టి ఈ ఉద్యమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల షెడ్యూల్తో సంబంధం లేకుండా, సర్పంచ్ ఎన్నికలతో సంబంధం లేకుండా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనే లక్ష్యంతో బీసీ జేఏసీ కళింగ భవన్లో రెండవ తేదీ నాడు నిర్ణయించినటువంటి అష్టాంగ ఆందోళన కార్యక్రమంలో భాగంగా రే ఎల్లుండి ముప్పై తేదీ నాడు ఆదివారం నాడు చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది. ఉదయం పదకొండు గంటల నుండి ఇందిరా పార్క్ దగ్గర బీసీల రాజకీయ యుద్ధభేరి సభ ఉంటుంది. ఆ సభ ద్వారా మన నిరసనను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవాళ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఉద్యమాన్ని ఎన్నికలతో సంబంధం లేకుండా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఆ సభను పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఇంకా ముందుకు వచ్చే వరకల్లా ఇవాళ మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న బీసీలకు చేస్తున్నటువంటి మోసం, నయవంచన ఒకసారి బీసీ సమాజం ఆలోచన చేయాలి. పార్టీ పరంగా వద్దు, చట్టబద్ధంగా రిజర్వేషన్లు కావాలని కొట్లాడుతున్నాం, అది వంద శాతం దానికే కట్టుబడి ఉంటాం. కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాన్ని మీ ముందు ఉంచుతున్న పార్టీ పరంగా అరవై శాతం టికెట్లు ఇస్తాము, పార్టీ పరంగా అరవై శాతం మంది జనరల్లో పోటీ చేసే వాళ్ళకి అరవై శాతం మందికి బీసీలకు అవకాశం ఇస్తామన్నారు. కానీ ఇప్పటికే ఇరవై ఏడో తేదీ నుంచి నిన్న నుంచి ఇవాళ నామినేషన్లు స్టార్ట్ అయినాయి. గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్లు ప్రారంభమైనాయి. నిన్న నామినేషన్లు వేశారు, ఈరోజు నామినేషన్లు వేశారు. మొదటి విడత ముప్పయో తారీఖు రేపు నామినేషన్లు వేస్తున్నారు. నామినేషన్లు ప్రారంభమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఇవాళ మేము అరవై శాతం టికెట్లు ఎక్కడ ఇస్తాము, బీసీ అభ్యర్థులు ఎక్కడ నిలబెడతామని ఇంతవరకు స్పష్టత లేదు. దాని మీద ఉలుకు లేదు, పలుకు లేదు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే నిజంగా గతంలో తీసుకొచ్చినటువంటి తొమ్మిది జీవో నెంబర్ తొమ్మిదిలో బీసీ రిజర్వేషన్లు ఐదు వేల మూడు వందల సర్పంచ్ స్థానాలు బీసీలకు రిజర్వేషన్ అయినాయి. ఆ ఐదు వేల మూడు వందల సర్పంచ్ స్థానాలు ఏ జిల్లాలో ఏ గ్రామం ఎక్కడెక్కడ అనేది స్పష్టంగా జీవోలు ఉంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఆ జీవోని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పాలి. ఈ పార్టీకి పీసీసీ సిఎల్పి సమావేశం, పీసీసీ సమావేశం పెట్టి ఆ ఈ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఈ జీవో నెంబర్ తొమ్మిది ద్వారా ఈ ఈ గ్రామం బీసీ రిజర్వేషన్కి వచ్చింది, ఓ ఇక్కడ మనం బీసీకి ఇవ్వాలని చెప్పాలి. కానీ అట్ట కూడా చెప్పడం లేదు. కేవలం నోటి మాట ద్వారా మాత్రమే నలభై రెండు శాతం కట్టుబడి ఉందామని చెప్తున్నారు తప్ప ఆ నలభై రెండు శాతంకి ఇంప్లిమెంటేషన్కు కనీసం చర్యలు తీసుకోవడం లేదు. అంటే బీసీలను మరొకసారి పార్టీ పరంగా నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ మోసం చేసి దగా చేస్తుంది. కాబట్టి మన ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి జనరల్ స్థానాలన్నీ బీసీలవే, అవి అగ్రకులాలై కావు. కాబట్టి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా వంద వంద శాతం మన ఓటు మనమే వేసుకుంటాం. కాబట్టి జనరల్ స్థానాలలో కూడా బీసీ అభ్యర్థులు నిలబడి బీసీల సత్తా చాటాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ జేఏసీ నుంచి మేము పిలుపునిస్తున్నాం.